mantra, యంత్ర, తంత్ర, మూలిక, రుద్రాక్ష, నవరత్న, హోమ, క్రియ, జ్యోతిష్య, వాస్తు, హస్త సాముద్రికాలచే బ్రహ్మాస్త్ర పరిష్కార మార్గం.
శ్రీం గురుదత్త. ఆత్మీయులందరికీ స్వాగతం. చాలామంది ఏంటంటే ఒక స్పష్టత ఇస్తున్నాను, ఈ పెట్టుడు మందు గురించి, ఈ మందు వశీకరణ మెడిసిన్స్ అనేటువంటివి ఉంటాయని చెప్పేసి. ఇప్పుడు మెడిసిన్ అనకూడదేమో, ఇక మందు మెడిసిన్ ఇంగ్లీషు telugu ఆ మీనింగ్ ఒకటే కదా. సో ఈ పెట్టుడు మందులు అనేటువంటివి ఉంటే వాటి గురించి నేను కొన్ని వీడియోలు చేయడం జరిగింది. ఒక 3-4 వీడియోలు చేసినట్టున్నాను. కొంతమంది ఏం చేస్తున్నారంటే, గురుగారు సో ఆ అమ్మాయిని నేను ప్రేమించాను లేకపోతే ఇత్యాది ఏదో చెప్తున్నారు. సో ఇక్కడ ఆమె నా భార్య, చెప్పిన మాట వినట్లేదు, లేకపోతే ఇంకొకరితో ఏదో సంబంధం ఉండొచ్చు, లేకపోతే అబ్బాయి అయితే ఈ అమ్మాయి ఫోన్ చేస్తే మా ఆయనకి ఇంకేదైనా కనెక్షన్స్ ఉన్నాయి గురుగారు, సో ఈ ఇత్యాదిగా చెప్తూ అడుగుతూ చెబుతూ ఆ మందు ఏమిటి అని లేదా మీరు ఇస్తారా అని చెప్పేసి అడుగుతూ ఉన్నారు. చాలా క్లియర్గా నేను ఏం చెప్తున్నానంటే అలాంటిది ఇచ్చేటువంటి ప్రసక్తి లేదు బిడ్డ. మీరు ఇట్లాంటి వాళ్ళు నాకు ఫోన్ చేయకండి. మెడిసిన్ ఉండి అంటే మెడిసిన్ ఇట్లాంటిది, ఇది ఒక సిస్టమే, ఇదొక సిస్టమ్ ఉంది, ఇదొక విధానం ఉంది. ఈ విధానంలో ఇక్కడ ఏం చేస్తారంటే ఈ పెట్టుడు మందులు అనేటువంటివి కడుపులోకి ఇవ్వడం అనేటువంటిది కొంత జరుగుతుంది. ఈ కడుపులోకి ఇవ్వడం మూలాన ఇక్కడ కొద్ది రోజులు బాగానే ఉంటుంది. ఒక నెల 2 నెలల తర్వాత ఏమవుతుందంటే ఆకలి మెల్లగా తగ్గుతుంది, ఆకలి తగ్గుతుంది, నిస్సత్తువగా ఉంటారు, చాత కాదు, శ్రమించలేరు, ఎటు అటు ఇటు చూస్తూ ఉంటారు, సరైనటువంటి విధంగా ముందుకు వెళ్ళలేనటువంటి పరిస్థితి. ఇలా క్రమంగా శరీరం ఏమవుతూ ఉంటుంది అంటే క్షీణిస్తూ ఉంటుంది, పొట్ట ఉబ్బుగా ఉంటుంది, ముదిరితే ఆ పొట్టపైన నరాలు పచ్చగా అట్లా తేలినట్టు అనిపిస్తూ ఉంటుంది. ఇక్కడ ఏ డాక్టర్ దగ్గరికి వెళ్ళినా కూడా టెస్టులలో మామూలు రిపోర్ట్స్ వస్తాయి, ఏం అంత బాగానే ఉన్నారని ఆ విటమిన్స్ టాబ్లెట్లు సో ఇట్లాంటివి ఇస్తూ ఉంటారు. ఎందుకంటే ఇక్కడ అలోపతి డాక్టర్స్లో ఈ సిస్టమ్ ఉండదు, వాళ్ళు నమ్మరు. ఏదైనా కూడా 24 అవర్స్లో, నాన్ వెజ్ అయితే 48 అవర్స్ అరిగిపోతుంది, ఏది ఉండదు. ఆల్కహాల్ సిస్టమ్ ఉంటుంది బాడీలో జీర్ణం చేసేటువంటి స్రావాల వల్ల అది మొత్తం ఏది కూడా ఉండదని చెప్పేసి వాళ్ళ సిస్టమ్. సో ఇక్కడ ఏ స్కానింగ్ కానీ దేనికి కానీ దొరకదు అది. సో అక్కడ ఏమవుతుందంటే పేగులలో ఉండి కొంత అది పారేటువంటి ఫైబర్ రూపకంగా ఉంటుంది, అది పారేటువంటి సిస్టమ్ అనేటువంటిది కొంత ఉంటుంది.
సో ఇక్కడ లక్షణాలన్నీ ఇలా ఉంటాయి. కండ్లు మెల్లగా నిస్తేజంగా అయిపోతూ ఉంటాయి, ఎక్కువగా మాట్లాడలేనటువంటి స్థితికి వస్తూ ఉంటాడు. ఇది కడుపులోకి ఇచ్చేటువంటి సందర్భంలో జరిగేటువంటి విషయాలు. ఆకలి కాదు. ఇక రెండవది ఏంటంటే నెత్తికి పెట్టేటువంటి సిస్టమ్ కూడా ఉంటుంది. సో దానివల్ల వాళ్ళు ఏం ఆలోచన చేస్తున్నారు, వాళ్ళు ఏం మాట్లాడుతున్నారు అనేటువంటిది తెలియని స్థితిలోకి వాళ్ళు వెళ్ళిపోతూ ఉంటారు. సో ఇదొక విధమైనటువంటిది. కొంతమంది ఏం చేస్తారు, చెప్పులకు రాస్తారు. మీరు అనేది చాలా విషయాలు జాగ్రత్తగా ఉండాలి. మీరు అవునో కాదో పక్కన పెట్టండి, జాగ్రత్తగా ఉండడం వల్ల నష్టం ఏంటండి? నష్టం ఏముంది? సో ఇక్కడ చెప్పులకు రాసేటువంటి ప్రయత్నము. కొంతమంది అయితే షర్ట్స్ ఆ లోపల సైడ్ రాస్తారు, మళ్ళీ బనీన్కు. సో బనీన్ వేసుకునేటువంటి అలవాటు ఉండాలి, కలర్ బనీన్లు అయితే జాగ్రత్తగా ఉండండి. సో ఇట్లా మనం వేసుకున్నప్పుడు ఏమవుతుందంటే ఆ బాడీలోకి అది ఇంకి దాని యొక్క ప్రభావం అనేటువంటిది ఉంటుంది. ఇక్కడ నేను చాలా క్లియర్గా చెప్తున్నాను, మీకు 6 months లోపు అయితే చాలా క్లియర్గా అది ఉండదు. అంటే మీరు ఏదైనా కక్కించడం కానీ, మోషన్స్కు పంపించడం కానీ, ఆ మెడిసిన్స్ అట్లాంటి వాళ్ళు మెడిసిన్స్ ఇచ్చేవాళ్ళు ఉంటారు, విలేజ్లో చుట్టుపక్కల వాళ్ళు ఉంటారు. అక్కడికి వెళ్తే అది చాలా సులభంగా వెళ్ళిపోతుంది, దీనికి పెద్ద ఖర్చు కూడా ఏముండదు. ఏదో నామాత్రంగా 1000, 2000, 3-4 వేలు కూడా తీసుకుంటే తీసుకోవచ్చు. కానీ అది క్లియర్గా అయిపోతుంది, వెళ్ళిపోతుంది. 6 నెలలు, 6 నెలలు దాటిందంటే ఇక ముద్రణ స్టార్ట్ అవుతుంది. ఇక 6 నెలలు టు సంవత్సరం అంటే కొంత కష్టంగా పోతుంది. ఇక సంవత్సరం తర్వాత అంటే మాత్రము అది ఇక లోపల విపరీతంగా పాతుకుపోయి ఉంటుంది. నాకు ఎవరైనా కాల్ చేస్తే బాగా ముదిరినటువంటి పరిస్థితిలో మాత్రమే కాల్ చేయాలి. బాగా ముదిరింది, ఏమీ చేయలేనటువంటి పరిస్థితి ఉంది అని అనుకున్నప్పుడు, చాలా చోట్ల కక్కించుకున్నాము, అక్కడిక్కడికి వెళ్ళాము అనుకున్నప్పుడు ఈ దీనికి సంబంధించినటువంటి మెడిసిన్స్ కొద్ది రోజులు వాడాల్సి ఉంటుంది. ఇక్కడ నేను చాలా స్పష్టంగా చెప్తున్నాను, ఆ వ్యక్తి సహకరించాలి. ఇప్పుడు ఒక వ్యక్తికి ఏదో ఇబ్బందిగా ఉంది, సో ఆ వ్యక్తి మీ కొడుకో, భర్తో, భార్యో ఇట్లా ఇత్యాది ఎవరైనా అయితే ఆ మెడిసిన్స్ రెగ్యులర్గా వాడిపించాలి. అప్పుడు ఏమవుతుందంటే ఆ లోపల ఇది వెళ్ళి క్రమంగా దాన్ని లూజ్ చేసి మొత్తము మనకు తెలియకుండానే దాన్ని అంతటి బయటకు పంపించేటువంటి సిస్టమ్ ఉంటుంది. క్రమంగా ఆ వ్యక్తి ఎనర్జైజ్ అవుతూ ఉంటాడు, మళ్ళీ సత్తు అనేటువంటిది వస్తూ ఉంటుంది. క్రమంగా ఆకలి కావడము, పనులు చేసుకోవడము, మళ్ళీ నార్మల్ స్థితికి రావడం అనేటువంటిది జరుగుతుంది. ఇది కొద్దిగా లెంతీ ప్రాసెస్, కానీ ఈ విధానం తప్ప ఇంకా వేరే లేదు. కనుక కొంతమంది అనవసరంగా నాకు ఈ మెడిసిన్ ఆ మెడిసిన్ అట్లా మాత్రం చేయకండి. నేను మీకు అది తీసివేయడానికి ఇలాంటి వాటికి మాత్రమే సహకరిస్తారు. అందరికీ బ్లెస్సింగ్స్.